సంబంధమేనా మీరు కేవలం?
లేదన్నా, ఏడి.
ఆరు మండలాలు ఇంక్లూడింగ్ ఎర్రగుంటనా? అదే ఏడి. అందుకే ఇది మీ దాంట్లో ఇంకా డివిజన్ జరగాలి. అయితే ఇప్పుడు ఏమన్నా జమ్మూ టౌన్ పరంగా వీధి లైట్ల ప్రాబ్లం ఎంత ఉంది? మీకు ఏమన్నా నోటీస్కి వచ్చిందా? పల్లెల్లో ఏమైనా కరెంటు కోతలు ఎందుకు ఉన్నాయి అట్లా?
టౌనే ఉంది.
అట్లా గాలి వాన ఉంటే అది వేరులేండి, అది డిసాస్టర్ మేనేజ్మెంట్. ఇప్పుడు పోయింది కరెంటు, పోయి మళ్ళీ వచ్చింది టక్కని. మేము ఆఫీసులో ఉండగానే, జమ్ముడు ఆఫీసులో ఉండగా. ఇప్పుడు మీకు ఏమన్నా ప్రాబ్లం నాకు ఒక కాగితం తయారు చేసి ఇవ్వండి. ఎన్ని పోల్స్ కావాలా, లేదా కండక్టర్ ఎంత కావాలా, లేదంటే పిన్ రిజిస్ట్రేటర్ ఎంత కావాలా, ప్లస్ ఆర్మ్స్ ఎంత కావాలా, ట్రాన్స్ఫార్మర్లు ఏం కావాలా, సబ్స్టేషన్లు ఏడ పెండింగ్ ఉన్నాయి, కొత్త సబ్స్టేషన్ నాకు డీ గారు వెరీ క్లోజ్గా ఉన్నాడు, ఏమన్నా కూడా చెప్తే మేము వాటిని పికప్ చేస్తాం.
ట్రాన్స్ఫార్మర్. ట్రాన్స్ఫార్మర్.
కలవండి. ఈ లోపల ఊరికే గుడ్డిగా రాకండి. విత్ మీ అందరూ ఏఈలను పెట్టుకొని ఏమేమి ప్రాబ్లం ఉన్నా రాసుకోండి. మీరు నా గురించి కనుక్కోండి, నేను ఎట్లా చేసేవాడిని గతంలో. మీ డీని అడుగు, శ్రీనివాసరెడ్డికి తెలుస్తుంది.